చెప్పండి, యా ఊరు మీది? పెద్ద
పుట్టపల్లి గ్రామం.
నీకేం ప్రాబ్లం ఉన్నది?
గుండె నొప్పి ఉన్నది.
గుండె నొప్పి. ఆసుపత్రి చూపిస్తే తగ్గలేదా?
తగ్గలే.
ఇప్పుడు ఎవరు చేయి నీకు ఏమున్నా చెప్పు, నీ పేరు చెప్పు.
గుండె నొప్పి ఉన్నది. ఒక స్వామి వచ్చింటే పోయింది స్వామి.
ఎవరు చేయి మగం చూసి తగ్గింది గుండె నొప్పి?
ఒక స్వామి అని వచ్చినాడు.
నేనా కాదా చెప్పు?
నీవే స్వామి.
నేనే. నీకు ఏడ నొస్తున్నది? గుండె కాడ గుండె నొస్తున్నది. అయితే ఆసుపత్రి యాడ చూపించుకున్నావు?
సుభాష్
ఆడ చూపించుకుని తగ్గలేదా?
తగ్గలే.
మరి నీకు బాగా చేసింది యేసు ప్రభువే. చేయి చూసి తగ్గిందా?
తగ్గింది.
యేసు ప్రభు నమస్కారం చెప్పండి. చేతులతో నమస్కారం ఎట్లా? యేసు ప్రభువుకు నమస్కారం.
తీసుకురా.
ఆయన నీకు బాగా చేసినాడు. బ్రదర్, మీ పేరు చెప్పండి.
ఆంజనేయ స్వామి.
ఆంజనేయులు గారు, ఏడాని వస్తున్నాయి మీకు ఇవి?
ఇక్కడ బరంగి.
బరంకల్. మీరు యా ఊరు?
పుట్టుపల్లి గ్రామం,
పుట్టుపల్లి, తిమ్మాపురం పక్కన ఉంటారు కదా.
పక్కన మహానంది మండలం.
మీది మహానంది మండలమేనా?
మహానంది మండలం. అంతా ఈ ఊరే.
నీకు ఎప్పటి నుంచి వస్తున్నాయి?
నెలన్నర.
ఆసుపత్రి చూపిస్తుంది తగ్గలేదా?
తగ్గలేదు సార్.
ఏ ఆసుపత్రి చూసుకున్నారు?
ఇది ఎముకల డాక్టర్ అయినా ఆయన పేరు ఏం పేరు?
మురళే.
మా మురళి.
మురళి ఉన్నాడు, ఎన్ఆర్ఎస్ మూర్తి ఉన్నాడు.
మురళి మురళి.
మురళి దగ్గర చూపిస్తే తగ్గలే.
తగ్గలేదు.
నంద్యాల.
నంద్యాల.
నంద్యాల మురళే కదా. ఇప్పుడు ఎవరి చేయి ముఖం చూసి తగ్గింది బ్రదర్?
ఈ ముఖం మీద తగ్గింది.
ఈ చెయ్యనా? ఎంతలేక తక్కువ తగ్గిపోయిందా?
వెంబడే నిమిషాలలో.
బాగుంది.
బాగుంది.
బాగా చేయొత్తు, పైకెత్తు. మరి మీకు చేసింది బాగా చేసింది యేసు ప్రభువే.
యేసు ప్రభు.
యేసు ప్రభు నమస్కారం చెప్పండి.
నమస్తే.
మహానంది మండలమా ఇది?
మా ఆనంది మండలం.
మరి యేసు ప్రభు నమ్ముకుని ఆయన ఒక దేవుడు. నువ్వు ఇట్రమ్మ. అవా, నీకు గుండె నొస్తున్నది కదా, ఎవరికరా? ఇప్పుడు ఎవరు చేయి ముఖం చూసింటే నీకు ఇక్కడ నొస్తున్నది కదా?
నీ చేసా.
నా చేయి ముఖం చూసింటే ఎవరికరా? ఇట్లా
వీళ్ళకి రాలా.
నిలబడు, ఇట్లా నిలబడు. నీకు కాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి కదా? అన్నీ చెప్పినా తగ్గిపోతుందని. ఇక్కడ ఏడాని వస్తున్నది? ఎంబడే కళ్ళు మూసుకొని తెరిచేలోపు తగ్గిపోయిందా? బాగా చేసింది యేసు ప్రభు. ఎవరు చేసినారు? యేసు ప్రభు.
నీవే సార్.
యేసు ప్రభు నమస్కారం చెప్పు.
ఈశ్వర నమస్కారం సార్.
యేసు ప్రభు నమస్కారం. ఆయన దీవించినాక యేసు ప్రభు నమ్ముకో, ఆయన ఒక్కడు దేవుడు. చల్లగుండు, నూరేళ్ళు ఉంది ఆయుష్, నువ్వు ధైర్యంగా ఉండు. ఇంకో ఇంటికి పో.